మనం చేసిన కర్మ మనల్ని ఎలా వెంటాడుతుందో మీకు తెలుసా? ఒక పల్లెటూరిలో ఒకతను ఆవు పాలను అమ్మేవాడు. దానితో పాటు పెరుగు, నెయ్యి కూడా అమ్ముకుంటూ తన భార్యతో జీవనం సాగించేవాడు. ఊరిలో అమ్మిన ఆవు పాలతో నెయ్యిని కూడా తయారు చేసి వారానికి ఒకసారి తనకు దగ్గరలో ఉన్న పట్టణానికి వెళ్ళి వ్యాపారం చేసేవాడు. అతని భార్య ఒక ప్లాస్టిక్ సంచిలో కిలో నెయ్యి ప్యాకెట్లను వేసి ఒక సంచిలో వేసి ఇచ్చేది. అతను ఆ ప్యాకెట్లను అలాగే తీసుకొని వెళ్ళి పట్నంలో అమ్మేవాడు. ఒకరోజు అతను పట్నంలో నెయ్యి ప్యాకెట్లను అమ్మగా మిగిలిన ప్యాకెట్లను తను నిత్యం రోజువారీ సరుకులు కొనే కొట్టుకు వెళ్ళి అక్కడ ఆ యజమానికి కూడా నెయ్యి ప్యాకెట్లను అమ్మి తనకు కావలసిన పప్పు, ఉప్పు, బియ్యం వగైరా మొదలైనవి అన్ని సరుకులు తీసుకొని ఇంటికి బయలుదేరాడు. అతను వెళ్ళిన తర్వాత ఆ కొట్టు యజమాని ఒక నెయ్యి ప్యాకెట్ను తీసి తూకం వేస్తే ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే కిలో ఉండాల్సిన నెయ్యి ప్యాకెట్టు తొమ్మిది వందల గ్రాములే ఉంది. దాంతో ఆ కొట్టు యజమానికి అనుమానం వచ్చి అన్ని ప్యాకెట్లు తూకం వేస్తే అన్ని ప్యాకెట్లు తొమ్మిది వందల గ్రాములే ఉన్నాయి. అది చూసిన అతనికి మనసు చాలా బాధగా అనిపించింది. నేను పాలమ్మే అతనిపై ఇంత నమ్మకం పెట్టుకుంటే నన్ను ఇంత ఘోరంగా మోసం చేస్తాడా అనుకొని అతను ఎంతో బాధపడ్డాడు. మళ్ళీ అతను ఒక వారం రోజుల తర్వాత ఆ నెయ్యి ప్యాకెట్లను తీసుకొని ఆ కిరాణా కొట్టు అతని దగ్గరకు వచ్చాడు. అప్పుడు ఆ యజమాని కోపంతో, నువ్వు నా షాపులో కాలు పెట్టొద్దు, నువ్వు ఒక మోసగాడివి, నమ్మక ద్రోహివి, నెయ్యి కిలో అని చెప్పి తొమ్మిది వందల గ్రాములే ఇస్తావా? ఇకపై నీ మొహం నాకు ఎప్పుడు చూపించొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వెంతో నీతిమంతుడివి అని నిన్ను నమ్మి నీ దగ్గర నెయ్యి ప్యాకెట్లను కొంటే నన్ను ఇంతలా మోసం చేస్తావా? నమ్మిన వాడిని మోసం చేయాలనిపించడం నీకు సిగ్గు అనిపించడం లేదు అని అంటూ దారిని పోయే వాళ్ళందరినీ పిలుస్తూ గొడవ చేయసాగాడు. అప్పుడు ఆ పాలమ్మే అతను వినయంగా ఆ యజమానితో, అయ్యా, నేను పేదవాన్నే కానీ మోసం చేసేవాణ్ణి కాదయ్యా. నా దగ్గర త్రాచు, తూకం రాళ్ళు కొనేటంత డబ్బు లేదు. నీ దగ్గర కొని తీసుకొని వెళ్ళిన ఒక కిలో చక్కెర ఆధారంగా ఇంట్లో ఉన్న ఒక చిన్న ఒక కట్టె ముక్క మధ్యలో తాడు కట్టి త్రక్కెడలా చేసుకొని ఒకవైపు మీరు అమ్మిన చక్కెర సంచిని వేసి తూకం వేస్తూ ఉంటాను. అది విన్న వెంటనే ఆ షాపు యజమాని తల వంచుకొని తన తప్పు తెలుసుకొని సిగ్గుపడ్డాడు. అప్పటి వరకు ఇదంతా గమనిస్తున్న వాళ్ళందరూ ఆ కొట్టు యజమానికి చీవాట్లు పెట్టి పంపించారు. ఆ కొట్టు యజమాని ఆ పాలమ్మే అతనికి ఏం చేశాడో అదే అతనికి తిరిగి వచ్చింది.
మనం ఎదుటి వారికి ఏదైతే చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది అని అనేది ప్రకృతి నియమం. ఇదే karma siddhantham. చేసుకున్న వారికి చేసుకున్నంత అని మన పూర్వీకులు ఊరికే అనలేదు. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ వెంకట్ నీతి కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.